అందరికీ నమస్తే అండి. మా నాగార్జున అక్కయ్య గారు వీడికంతా ఓవర్ యాక్షనే. మొన్న ఆల్రెడీ ఓ శిక్ష ఎక్కేశారు. అయితే గతంలో ప్రస్తుత మంత్రి, కేంద్ర మంత్రి, యూనియన్ మంత్రి పెమ్మసాని గారి గురించి మనోడు మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
పెమ్మసానా పెమ్మసానో కమ్మసానో ఏదో బొమ్మసానా. ఈ ఈ పెద్ద మనిషి ఒక ఇంటర్వ్యూలో అంటున్నాడు, తెలుగుదేశం పార్టీని ఎవరన్నా ఏమన్నా అంటే వాడి చేతుల్ని కత్తితో నరుకుతా అంటాడు. పెమ్మసాని, మీకు ఒక మాట చెప్తున్నా విను, అమెరికా నుంచి వచ్చావా, నామినేషన్ వేసావా, పోటీ చేసావా, ఓడిపోయావా, తిరిగి టికెట్ తీసుకొని వెళ్ళావా, అంతటితో ఉండు, వాడిని తంతా ఈడిని నరుకుతా అంటే అరండల్పేటలో కొడితే అమెరికాకి వెళితే అవుతావు.
నీకు ఇవాళ సుక్కలు చూపించేస్తాను నీకు ఇప్పుడు. ఇలాగే మనం మురిగితే ఇవాళ కేంద్ర మంత్రి ఆయన దిక్కుమాలి ఒరే అక్కయ్యగే, ఆయన ఇవాళ కేంద్ర మంత్రి, అర్థమైందా? ఇప్పుడు ఆయన కాలు గోటికి కూడా సరిపో, అంటే గతంలో కూడా సరిపోవలే, నోటి దోలు అంతే. ఒరే ఏదో ఒక పోస్ట్ చేసేవి ఏంట్రా అది నిన్న, ఇప్పుడు ఒకసారి ఆగరా చూపిస్తాను నీకు. నిన్నే అనుకుంటా వీడు నిన్న మొన్న ఒక పోస్ట్ చేసాడు ఏంటంటే, మొత్తానికి కేంద్ర మంత్రులు పొందారు. ఇక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. ప్రత్యేక హోదా, విభజన చట్ట హామీలు, వెనకబడి జిల్లాల వెనకబడిన జిల్లాల నిధులు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, రాయలసీమలో స్టీల్ ప్లాంట్, ఇంకా అలాగే ఎక్సెట్రా మొదలైనవి. ఇటువంటి సమస్యలకు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పరిష్కారం చేపిస్తారని మర్చిపోమాకండి. అంటే ఓటు వేశారని మర్చిపోమాకండి. ఐదేళ్ల కాలం పాటు ఏం చేశారా? ఈ ఐదేళ్ల కాలం పాటు అవన్నీ గుర్తుకు రాలేదేట్రా అక్కయ్యగా నీకు? ఏమైపోయావు? వీటి గురించి ప్రస్తావించలేదే. పెద్ద మొగోళ్ళు కదా, నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అప్పుడు వచ్చేసినాయి కదా, నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి వచ్చేసినాయి కదా, విర్రవీగిపోయారు కదా. మనం భూమి మీద నిలబడ్డామేంటి అసలు మనం? ఇవాళ ఏమైపోయిందో? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ప్రత్యేక హోదా ఏమైంది, పోలవరం ఏమైంది, రాజధాని ఏమైంది, విభజన హామీలు ఏమైపోయినాయి, మనకు రావాల్సిన నిధులు ఏమైపోయినాయి, అన్నీ గుర్తుకొచ్చేస్తాయి. వీళ్ళు అధికారంలో ఉంటే మాత్రం రావు. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి బాబు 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 అంటాడు. ఇక్కడికి వచ్చి మంత్రుల చేత పొగిడించేసుకోవాలా, ఎమ్మెల్యేల చేత పొగిడించేసుకోవాలా, ఆ చెయ్యి ఎలా పెట్టేసి లల్ల నరుక్కుంటూ వెళ్ళిపోవాలా. ఎవడి మాట అన్నా ఏది సభ పెట్టేసుకుని ఇలాగ అనుకుంటూ వెళ్ళిపోవడమే. అమ్మాయికి ఇలాగ ఇలా కొట్టుకోవాలా, ఇలా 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 వేస్తాను వేస్తాను వేస్తానని. ఏమైందిరా అక్కయ్యకి అప్పుడు? ఎన్ని మాట్లాడమాకంట్రా, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు నీకు.
పోలవరం గురించి అయినా, అమరావతి గురించి అయినా, రాష్ట్ర ప్రయోజనాల గురించి అయినా సరే మీకు మాట్లాడే అర్హతే లేదు. మనం అధికారంలో ఉన్నంతసేపు నాశనం చేసి పెట్టేస్తాం ప్రతి దాన్ని కూడా, ఒకదానికి అది ప్రతిదీ నాశనం చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఇవాళ వచ్చి పనుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి. ఇవాళ అన్ని రాష్ట్ర ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేస్తాయన్నమాట. అధికారంలో ఉన్నప్పుడు శుభ్రంగా ఏదో ఒక పదవి తీసేసుకోవాలా, చైర్మన్ పదవి, నెలకు నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలతో జీతం తీసుకోవాలి, శుభ్రంగా మన జేబులు నింపేసుకోవాలా. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇక్కడ మీరు ఇవ్వాలరా మాకు. పానికి మాలే అథవా చాలా మాటలు మాట్లాడు మాట్లాడావు నువ్వు గతంలో. నెక్స్ట్ నీకే కంగారు పడు మాకు రో. నెక్స్ట్ సినిమా నీకు బొమ్మ బొమ్మ కనిపించేస్తుంది నీకు నెక్స్ట్. బాబు ఎందుకు మాట్లాడినా నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి అవసరం మనకి వ్యక్తిగతంగా విమర్శించాం మనం, అంత దారుణా దారుణంగా మనం మాట్లాడాం, ఎందుకు మాట్లాడేనా అనిపిస్తుంది నీకైతే. ఆ స్టేజ్కి తీసుకొస్తాం నేను, నీ చేత బహిరంగంగా క్షమాపణ చెప్పిస్తారా. గతంలో నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గురించి వ్యక్తిగతంగా విమర్శించినందుకు తప్పు అయిపోయింది అని చెప్పిస్తాం నీ చేత కూడా. అన్ని రోజులు ఒకేలా ఉంటాయి అనుకోకరు, కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందిరా. దారిలోకి వస్తారులే, ఇప్పుడు ఇప్పుడు వస్తారులే. అధికారం మారగానే, అధికారం మాత్రం దిగిపోగానే ఇప్పుడు దారిలోకి వస్తారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. చాలు, అంతకుమించి ఇంకేం అవసరం లేదు, అంతకుమించి ఇంకేం అవసరం లేదు, సరిపోద్ది. వీళ్ళ అధికారం చూసి రెచ్చిపోయే పనులు వీళ్ళంతా కూడా. అధికారం కోల్పోతే కుక్కలు వీళ్ళంతా కూడా కుక్కల కంటే హీనంగా తయారైపోతారు, ఒక తోక ఊపుకుంటే తిరుగుతారు అక్కడక్కడక్కడక్కడే అని ప్రజలకు అర్థమైతే సరిపోద్ది. అది క్లియర్గా అర్థమైపోయింది వాళ్ళతో. నువ్వు మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా ఎవడు మాట్లాడినా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన పనులు అందరూ కూడా ఇవాళ దారిలోకి వచ్చేసారు, సచ్చినట్టు వచ్చారు. వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఇంకా. ఖచ్చితంగా రావాల్సిందేగా. గతంలో మాట్లాడినా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతుంటే కుదరదుగా. ఆ కొడాలని గడైతే బాగా చచ్చిపోయాడు ఇంకా. ఆ నోటని మాట కూడా రావట్లేదు వాడికి. ఆ యాంకర్ ఈశ్వర్ కావచ్చు, నువ్వు కావచ్చు, ఆ కొమ్మినేని కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు వ్యక్తులు ఏకవచనంతో పిలిచి వ్యక్తి వ్యక్తిగతంగా విమర్శలు చేసే వ్యక్తులు. వాళ్ళందరూ దారిలోకి వస్తారు. ఇలాగే ఉండాలని కోరుకుంటున్నారు మీరు. మీరు మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది అది ఒక్కటే. ఎప్పుడు మాట్లాడినా ఏ సందర్భంలో మాట్లాడినా ఇలాగే గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి, అలాగే మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లేదంటే పగులుతుంది ఖచ్చితంగా. ప్రతి ఎదవకి ఇది అలవాటు అయిపోయింది. అధికారంలో అధికారంలో ఉన్నని చెప్పి రాష్ట్ర ప్రయోజనాలు గుర్తుకురా వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేధావులు అందరూ నిద్రలేసిపోతారన్నమాట. ఈ ఐదేళ్ల కాలం పడుకుంటారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నని చెప్పి ఐదేళ్ల కాలం పాటు నిద్రపోయారు శుభ్రంగా దుప్పట్లు కప్పుకొని ఏసీ రూముల్లో నెల నెల ప్యాకేజీ తీసుకొని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారుగా, మేధావులను గట్రా పెంచి పోషించే అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఎవరన్నా చేయాలనుకుంటే ప్రజలు చేసి చూపిస్తాడు, ఇదిగోనే నేను చేశానా అని చెప్పేసాను. ఇప్పుడు మేధావులందరికీ అడుగుమాట, మాకు చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇవ్వట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి మనల్ని పెంచి పోషించాడు ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రయోజనాలన్నీ ముసుకే వేసుకుని ముఖం మీద వచ్చేస్తారు అలా బయటికి. ఇంకా చాలామంది ఉన్నారు, చాలా గురించి చాలామంది గురించి మాట్లాడుకోవాలి, కానీ ముఖ్యంగా నీ గురించే మాట్లాడదామని చెప్పని వచ్చాం. కొద్దిగా ఎక్కడి నుంచైనా నోటుదోలు తగ్గించుకుంటే రాజకీయాల్లో కలకాలం పాటు కొనసాగుతావురా, అది మాత్రం చెప్పగలుగుతా నీకు. గుర్తుపెట్టుకో బాగా ఈ విషయం బాగా గుర్తు గుర్తుపెట్టుకోరా. కృష్ణవేణి పాలెట్ అనుకుంటా పాపం, ఒక ఆడియో ఒకటి వచ్చింది, మీడియాకి వివరిస్తూ పాపం కన్నీళ్ళు పెట్టుకుంది ఆవిడ. ఎవరైనా బాధే చూపిస్తా వినిపిస్తా. ఇదిగో
వాళ్ళ అబ్బాయి కాలువలోకి నెట్టేసేసారు. వాళ్ళ అన్న ముప్పై మంది దాకా వచ్చారు. ఎవరెవరు అసలు వాళ్ళ మొహాలు కూడా నాకు చాలా మొహాలు తెలియదు. జానీ అనే వాళ్ళ అన్నయ్య ఎవరెవరో వచ్చారు. అది అసలు నాకు అసలు వాళ్ళల్లో మొహాలు కూడా నాకేం అర్థం కాలే. నన్ను కూడా చేతులంతా రట్టేసేసి చెస్ట్ మీద రట్టి మేమేం ముట్టుకోము ఆడపిల్లని అంటానే ఉంటున్నారు అంటున్నారు, ఎగబడుతున్నారు. అట్లా చేసి ఇంక ఒక్కడనే తీసుకెళ్లారు. అది ఎక్కడే తీసుకెళ్లారో తెలియదు. అసలు ఏం జరుగుతుందో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. అది తల్లి నేను ఒక చోట, నా పిల్లలు ఒక చోట. రాజ్ కుమార్ ఎక్కడున్నాడో తెలియదు. కంగారు పడిపోతున్నా.
బాధపడకాక,
నా చేతులు బయటికి తీసుకొస్తారా లేదా, బతకనిస్తారా లేదా కూడా తెలియదు.
బతకనిస్తారు, ఎందుకు బతకనివ్వరు? మేము వైసీపీ అనుకుంటున్నామేంటి ఇది ఏమన్నాను? అలాంటివి ఏం పెట్టుకోవసరం లేదు. ఇక్కడి నుంచి అయినా సరే చక్కగా ఉంటే సరిపోద్ది, ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కడి నుంచి అయినా దయచేసి మన పరిధిలో మనం ఉండి మన పరిధిలో మనం విమర్శిస్తే ఈ కష్టం ఇవాళ నీకు రాదు. నువ్వు ఇవాళ నువ్వు ఇవాళ ఏడాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో నాకు తెలిసి. సరే గతంలో వేరే, ఇప్పుడు వేరు కదా. సింపుల్గా చెప్పాలనుకున్నా, అంతకన్నా ఎక్కువ నువ్వు కూడా మాట్లాడు. మనం మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా విమర్శించేటప్పుడు ఉండాలి. మేము కూడా విమర్శిస్తాం, మేము చేయమని అట్లా మేము కూడా మాట్లాడతాం. కానీ ఆ సందర్భంగా సమయం సందర్భం లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడే వ్యక్తులను కూడా కాదు.